ప్రేమ అనేది అందరికీ ఉంటుందేమో కానీ ప్రతి ఒక్కరూ ప్రేమని వ్యక్తపరిచే తీరు, ఆ ప్రేమలో మునిగిపోయే తీరు కూడా రాశి ఆధారంగా భిన్నంగా ఉంటుంది. ఈరోజు వీడియోలో మీ రాశి ప్రేమలో ఎలా ఉంటుంది, మీరు ఎలా ప్రేమిస్తారు, మీ భాగస్వామి ఎలా స్పందిస్తారు తాడు అనే ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. అయితే ముందుగా ఒక లైక్ కొట్టండి, లవ్ అస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మేషరాశి ఏరీస్ ప్రేమ ఉత్సాహంగా తెగదెమ్ముగా ప్రేమించేవారు. స్వేచ్ఛను ఇష్టపడతారుతుంది. గుణమ నమ్మకంగా అంకితభావంతో ప్రేమిస్తారు. సరదాగా ప్రేమిస్తారు. కానీ వారికి బోర్ కొట్టితే వెనక్కి వెళ్ళిపోతారు. గుణమ చంచలత, కొత్తదనాన్ని కోరడం. తులారాశి లిబ్రా ప్రేమ రొమాంటిక్ ప్రేమ, సౌందర్యాన్ని హార్మనీని ప్రేమలో కోరుకుంటారు. గుణం బంధం సమతుల్యం కావాలని చూస్తారు. వృశ్చిక రాశి ప్రేమ తీవ్రతతో కూడిన ప్రేమ. ఒకసారి ప్రేమిస్తే పూర్తిగా అంకితవతారు, కానీ చిన్న మోసం కూడా మర్చిపోరు. గుణం హస్తగతం చేయాలనే కోరిక, గాఢత. ధనుస్సు రాశి సాజిటేరియస్ ప్రేమ ఫ్రెండ్లీ, స్వేచ్ఛను ఇష్టపడే ప్రేమ. ఆత్మీయంగా ప్రేమిస్తారు, కానీ బందితత్వాన్ని అసహించుకుంటారు. గుణం జ్ఞానం, వినోదం, స్వేచ్ఛ. మకర రాశి ప్రేమ ధైర్యంగా బాధ్యతగా ప్రేమిస్తారు. ప్రేమలో కూడా లక్ష్యాలను మర్చిపోరు. గుణం స్థిరత, ఆచితూచి ప్రేమ, ఆత్మీయంగా ప్రేమిస్తారు. గుణం విద్యవాదం, విశ్లేషణాత్మక ప్రేమ. కలల ప్రపంచంలో తేలేలా ఉండే ప్రేమ భావవేగాలతో నిండి ఉంటుంది. గుణం కలలు, త్యాగం, అనురా. ప్రేమ నిలుపుకోవడానికి చేయవలసిన ముఖ్యమైన విషయాలు. ఇది భావోద్వేగాలతో కూడిన కానీ నిజాయితీతో నడిపించాల్సిన సంబంధం. ప్రేమ కేవలం ఆకర్షణ కాదు, అది విశ్వాసం, గౌరవం మరియు సహనంతో నడిచే పయనం. ఇందులో ప్రేమ నిలుపుకోవడానికి చేయవలసిన 7 ముఖ్యమైన విషయాలు. 1. నిజాయితీగా ఉండాలి. ప్రేమలో అబద్ధాలకి స్థానం ఉండదు. ఏ విషయమైనా స్పష్టంగా, బహిరంగంగా మాట్లాడాలి. 2. ఒప్పుకోలేకపోయినా గౌరవించాలి. ప్రతి మనిషి ఆలోచనలు వేరు. అన్ని విషయాల్లో ఒప్పుకోకపోయినా వారి అభిప్రాయాన్ని గౌరవించడం ముఖ్యం. 3. అభిమానాన్ని చూపించాలి. ప్రేమ వ్యక్తీకరించాలి. చిన్న చిన్న సంభాషణలు, అభిమానం చూపే చర్యలు బంధాన్ని బలోపేతం చేస్తాయి. 4. సమయం కేటాయించాలి. ఎంత బిజీ అయినా ప్రేమలో సమయం విలువైనది. మాట్లాడటం, కలుసుకోవడం ద్వారా బంధం బలపడుతుంది. ప్రతి గొడవలో గెలవాలనే ఉద్దేశం కాకుండా బంధాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశం ఉండాలి. 6. విశ్వాసాన్ని నిలబెట్టాలి. ప్రేమలో విశ్వాసం పునాది. నమ్మకం కోల్పోతే సంబంధం ఊహలకే పరిమితమవుతుంది.
7. ఒక్కరినొక్కరు ప్రోత్సహించాలి. జీవితంలో ఎదిగే మార్గంలో భాగస్వామిగా ఉండాలి. ప్రేమ ఒక్కరిని తగ్గించే కాకుండా ఎదిగించాలి. ధైర్యంగా అడగవలసిన ప్రశ్న: మన మధ్య దూరం పెరిగితే దానికి కారణమేంటో తెలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నామా? ప్రేమ అనేది మాటలకే పరిమితమవ్వకూడదు. అది చర్యలతో, గౌరవంతో, నమ్మకంతో నిలబడాలి. ఆ బంధాన్ని మరింత బలంగా మార్చే అవకాశంగా మలుచుకోవాలి. మనసులు కలవడమే మొదటి అడుగు అయితే, వాటిని కలిపి ఉంచేది ఆత్మీయత, శ్రద్ధ మరియు సహనం. ప్రేమను నిలుపుకోవాలంటే ఒక్కరి కోసం మరొకరు మారాలని కాదు, ఒక్కరి మార్గంలో మరొకరు తోడుగా ఉండాలనే తత్వం అవసరం.